తెలంగాణ ఉద్యమం నుంచి, నక్సలైట్ పోరాటం దగ్గర నుంచి, నల్ల జాతీయులు తెల్ల జాతీయులు అనేటటువంటి విభేదాల దగ్గర నుంచి భారతదేశ స్వాతంత్ర పోరాటం వరకు ఎక్కడ కూడా పోరాటం అనేది వాళ్ళ ఉనికికి ప్రశ్న పుడుతున్నది అన్న సందర్భంలోనే వాళ్ళు పోరాటం చేసారు, తిరగబడినరు. కానీ అవేర్నెస్ తోటి, ముందు జాగ్రత్తతోటి తిరగబడిన ప్రజల సమూహం మనకు కనిపించదు. అంటే భారత స్వాతంత్రం కూడా మా యొక్క ఉనికి ప్రశ్నార్థకమవుతుందనే సందర్భంలోనే చాలామంది కూడా పోరాటం చేయడానికి బయలుదేరారు. వాళ్ళొక గట్టి నిర్ణయం తీసుకున్నారు, ఏమని? ఈ దేశం నుంచి బ్రిటిష్ వాళ్ళని ఎల్లగొట్టాలి అని చెప్పేసి. అందుకే ఒక పన్నెండు సంవత్సరాల ఒక పోరడు ఉన్నాడు, ఒక పిల్లగాడు. వాళ్ళ ఇంటి వెనుక ఒక ఖాళీ జాగా ఉన్నది, ఖాళీ జాగాలో పోయి ఒక తుపాకీ నాటుతాడు, వాళ్ళ నాయనది తుపాకీ. ఆ తుపాకీ తీసుకొని ఆయన నాటుతూ ఉంటాడు. వాళ్ళ నాయన వచ్చి అడుగుతాడు, అరే ఏం రా నీకు దిమాగ్ ఖరాబ్ అయింది అక్కడ తుపాకీ నాటుతున్నావు అని అంటే, ఆ కొడుకు ఆ పన్నెండు సంవత్సరాల పోరడు వాళ్ళ నాయనకి ఏం చెప్తాడు, నాయన మనం మొన్న మామిడి చెట్టు నాటినాం, మనము ఎందుకు నాటుతున్నాం అని నీకు అడుగుతూ నువ్వేం చెప్పినావు, ఈ ఒక్క పీస్ నాటితే చాలా రకాల మామిడి పండ్లు వస్తాయి కొన్ని సంవత్సరాల తర్వాత అని చెప్పినావు. నేను ఇప్పుడు ఈ గన్ను నాటుతున్నాను, ఈ గన్ను కొన్ని సంవత్సరాల తర్వాత చాలా రకాల గన్నులు వస్తాయి కదా, ఈ ఎన్నో రకాల గన్నులు తీసుకొని ఎన్నో రకాల బ్రిటిష్ వాళ్ళని కాల్చి చంపేస్తా అని చెప్పేసి పన్నెండు సంవత్సరాల పోరాడు చెప్పిండు. ఏమని చెప్పిండు? బ్రిటిష్ వాళ్ళను చంపేస్తా, ఈ బార్డర్ దాకా, భారతదేశ బార్డర్ వరకు తరిమి తరిమి కొడతా అని చెప్పిండు. అంటే ఒక గట్టి నిర్ణయం తీసుకున్నాడు పోరాడు. ఏమని నిర్ణయము? బ్రిటిష్ వాళ్ళను ఎల్లగొట్టాలి, అది నిర్ణయం. పన్నెండు సంవత్సరాల నిర్ణయం వయసులో నిర్ణయం తీసుకుంటే ఇరవై రెండు సంవత్సరాలు ఉరికంబం ఎక్కిండు, చచ్చిపోయిండు. ఈ దేశం కోసము, భారతదేశానికి స్వాతంత్రం సంపాదించాలనేటువంటి నిర్ణయం తీసుకొని చచ్చిపోయిండు. ఆ పన్నెండు సంవత్సరాల పోరాడే bhagatsingh. తను ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు జలియన్ వాలాబాగ్ అనేటటువంటి ఒక సంఘటనలో పోయినప్పుడు అక్కడ మొత్తం అందరు చచ్చిపోయి శవాల గుట్టల్లాగా పడిపోయి ఉంటారు. ఆ శవాల గుట్టల మధ్యలో పోయినప్పుడు ఆ పోరు ఇట్లా తిరుగుతూ ఉంటే అందరు చచ్చిపోయినటువంటి ఆ నేల మీద ఆ నేల మొత్తం మట్టి మొత్తం రక్తంతో రక్తసిక్తమైపోయే ఆ నేల కనిపించింది. ఆ రక్తసిక్తమైపోయినటువంటి మట్టిని తీసుకొని ఇంటికి వస్తాడు. వాళ్ళ అక్క అడుగుతుంది, ఏం రా స్కూల్కి రాకుండా యాడికి పోయినవరా అంటే, అందరు నా స్నేహితులు నా ఫ్రెండ్స్ అందరు చచ్చిపోయినరు, ఆ చచ్చిపోయిన దగ్గర సూర్యునికి పోయినా, ఇగో నేను ఆ చచ్చిపోయిన దగ్గర మట్టి తీసుకొని వచ్చిన చూడు అని చెప్తాడు. ఆ మట్టి తీసుకొని ఒక గ్లాస్లో, ఒక గాజు బీకర్లో, ఒక గాజులో పెట్టేసి ఆ మట్టి మీద శపథం తీసుకుంటాడు. ఏమని? నేను బతుకున్నాగా, నేను బతుకున్నన్ని రోజుల్లో స్వాతంత్రం సంపాదించే పోతా అని చెప్పేసి ఈ చచ్చిపోయిన శవాల సాక్షి చెప్తున్నా, ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళను తరిమి తరిమి కొట్టేంత వరకు నిద్రపోనని చెప్పేసి ఒక ఇరవై ఒక్క సంవత్సరాల bhagatsingh శపథం తీసుకొని రక్తసిక్తమైనటువంటి మట్టి మీద శపథం తీసుకొని ఇరవై రెండు సంవత్సరాల వయసులోనే సుఖదేవ్ మరియు రాజ్గురు అనేటువంటి ఇద్దరు వ్యక్తులతో మిత్రులతో కలిసి లాహోర్ కుట్ర కేసులో భాగంగా భారత పార్లమెంట్ ఏ విధంగా అయితే సమావేశమవుతుందో బ్రిటిష్ పార్లమెంట్ కూడా సమావేశం అయినప్పుడు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆ పార్లమెంట్ మీద నేను బ్రిటిష్ వానికి భయం అంటే ఏందో చూపెట్టాలని చెప్పేసి నిర్ణయంతో బాంబు విసిరుతాడు పార్లమెంట్ మీద, ఆ పక్కకు బాంబు విసిరి ఇంక్విలాబ్ జిందాబాద్ అంటాడు. ఏమంటాడు? ఇంక్విలాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి. నేను ఇక్కడనే ఉంటే పోలీసులకు దొరుకుతా, పారిపోతే పారిపోవచ్చు, కానీ పారిపోకుండా అక్కడనే ఉన్నాడు, పోలీసులకు దొరికిండు, పోయి శిక్ష పడితే తీసుకొని ఉరికంబం ఎక్కించిండు. నేను ఎందుకు చెప్తున్నా ఈ విషయాలను అంటే, bhagatsingh చచ్చిపోయి చాలా రోజులు అవుతున్నది, కానీ ఇంకా కూడా బతికే ఉన్నాడు మన మాటల రూపంలో. ప్రతి ఒక్కరు bhagatsingh గురించి చెప్తారు. నేను ఒక వ్యక్తి గురించి మాత్రమే చెప్పిన మిత్రమా, ఇంకా చాలామంది ఉన్నారు, చెప్పుకుంటా పోతే తెల్లారుతుంది, పొద్దుమిక్కుతుంది. ఒక subhashchandrabose, ఒక Madanlal Dhingra, ఒక Khudiram BOS, ఒక ananthalaxmanakanhare, ఈ పేర్లు మీకు తెలివై. మీకు అందరికి చెప్తే మద Ambedkar అని, Mahatma Gandhi అని, subhashchandrabose అని ఇవి మాత్రమే చెప్తారు మిత్రులా. కానీ ఒక Madanlal Dhingra గురించి మనం తెలుసుకోవాలి, ఒక Khudiram BOS గురించి తెలుసుకోవాలి. పదిహేడు సంవత్సరాల వయసులో బ్రిటిష్ పీక నూలు పీక కొరికి చంపేసిండు Khudiram BOS. ఆయన కూడా ఆయన గురించి తెలుసుకోవాలి, ఒక Madanlal Dhingra గురించి తెలుసుకోవాలి. ఒక ananthalaxmanakanhare కేవలం పదహారు సంవత్సరాల వయసులోనే బ్రిటిష్ వాడిని కత్తితోటి పొడిచి పొడిచి చంపి, నువ్వు చంపుడేంద్రా నేనే చచ్చిపోతా అని చెప్పేసినటువంటి ఒక ananthalaxmanakanhare గురించి తెలుసుకోవాలి. ఒక చంద్రశేఖర్ ఆజాద్ కేవలం ఒక ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల వయసులోనే బ్రిటిష్ వాని చేతికి చెప్పినప్పుడు, అరే నీ చేతిలో నేను చచ్చిపోవడం అని చెప్పేసి నా సొంత నా సొంత గన్నుతో నేనే చచ్చిపోతా, నా మాతృభూమి మీద నేనే చచ్చిపోతా అని చెప్పేసి శత్రువు చేతిలో చావడం ఇష్టం లేనటువంటి ఒక చంద్రశేఖర్ ఆజాద్ లాంటి ఒక వ్యక్తి యొక్క నిర్ణయం మనం తీసుకోవాలి. ఒక బాలగంగాధర్ తిలక్ లాంటి ఒక నిర్ణయం మనం తీసుకోవాలి. నిర్ణయం ఎప్పుడు తీసుకోవాలి? మనకు చాలామంది చెప్తుంటారు, నాది ఇప్పుడు పదిహేను సంవత్సరాలు, నాకు నేను ఇప్పుడు ఏం చేయగలుగుతా, నాకు కేవలం ఇప్పుడే టెన్త్ అయిపోయింది, ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు నేను ఇంటర్మీడియట్ ఉన్నాయి, ఇప్పుడు నేనేం చేయగలుగుతా? మిత్రమా గుర్తుపెట్టుకోండి, దేశ చరిత్రను మార్చిన ఎవ్వరు కూడా పెద్ద వయసు నిర్ణయాలు తీసుకోవాలి. దేశ చరిత్రను మార్చినటువంటి ఒక స్వామి వివేకానంద, ఒక bhagatsingh, ఒక ananthalaxmanakanhare, ఒక బ్రిటిష్లో ఉన్నటువంటి Khudiram BOS, వీళ్ళంతా కూడా కేవలం అతి చిన్న వయసులో నిర్ణయాలు తీసుకున్నారు. భక్త ప్రహ్లాదుడు కేవలం తొమ్మిది సంవత్సరాల వయసులో గట్టి నిర్ణయం తీసుకున్నాడు, తన నాన్న మీద గెలిచిండు. స్వామి వివేకానంద ఒక తొమ్మిది సంవత్సరాల వయసులో ఉన్నాడు, అక్కడ గల్లీలంట గల్లీలంట తిరుగుతున్నాడు. తిరగంగా తిరగంగా చాలామంది కనిపించారంట. అందరికి అడుగుతున్నాడంట స్వామి వివేకానంద ఏమని, అయ్యా దేవుడైనా ఉన్నాడా, దేవుడైనా ఉన్నాడా, దేవుడైనా ఉంటే నాకు చూపియండి, నాకు చూపియండి అని చెప్పేసి. అరే పిచ్చోను ఉన్న ఆవరపురగా దేవుడైనా కనిపిస్తారా అని చెప్పేసి అందరు అవహేళన చేసిరు, అవహేళన చేసిరు, గేలి చేసిరు. అయినా కూడా ఏమాత్రం నిరాశ నిస్పృహ చెందకుండా అట్నే పోతా పోతా ఉంటే ఒక పెద్ద మనిషి చెప్పిండంట, అరే నువ్వు దేవుని చూడాలనుకుంటే అక్కడక్కడ ఏదో ఊరున్నది, ఆ ఊర్లో ఒక ముసలాయన ఉంటాడు, ఆయనను కలువు అని చెప్పేసిండంట. ఈయన తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి ఒక నరేంద్రనాథ్ దత్తా అనేటటువంటి చిన్న పోరడు, ఆ నరేంద్రనాథ్ దత్తా అనే చిన్న పోరడు ఆ ఇంట్లోకి పోయి ఒక ముసలాయనను చూసిండు. ఆ ముసలాయన ఎట్లున్నాడు అని అంటే ఆయనకు చదువు రాదు, ఆయనకు చదువు రాదు, సంతకం పెట్టినకి రాదు, నిషా అని వేసుకుని బట్టలు లేవు, ఒక ధోతి మాత్రమే కట్టుకున్నాడు, సునిక బిచ్చపోన్ లేక మాసిపోయిన గడ్డంతో ఎగ్జాక్ట్లీ బిచ్చపోన్ లేకున్నటువంటి ఆ వ్యక్తి దగ్గరకు పోయి ఒకటే ఒక మాట అడిగిండు, అయ్యా మీరు దేవుని చూసిర్రా అని అడిగిండు.
ఆ వ్యక్తిని చూసినా అని చెప్పిండు. ఆ వ్యక్తిని ఈ తొమ్మిది సంవత్సరాలు నరేంద్రనాథ్ దత్త అనే పోరడు నమ్మిండు. అరే వీడెందుకు ఇట్లున్నాడు, పిచ్చపోని లేకున్నాడు, వీడు గడ్డంతో మాసిపోయి ఉన్నాడు, వీడు వేసుకొని అంగులే లేవు, ఈయన నేను నమ్మడం ఏంది అని చెప్పి స్వామి వివేకానంద అనుకోలేదు. ఆ వ్యక్తిని నమ్మిండు. నమ్మిండు కాబట్టే ఆ వ్యక్తి రామకృష్ణ పరమహంస. ఆ వ్యక్తి ఆ రామకృష్ణ పరమహంస శిష్యరికంలో నరేంద్రనాథ్ దత్తగా ఉన్నటువంటి ఒక వ్యక్తి స్వామి వివేకానందగా మారిండు. ఎందుకు మారిండు అంటే ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏం నిర్ణయము? ఆ వ్యక్తిని తన గురువుగా స్వీకరించే నిర్ణయం. కాబట్టి జీవితంలో ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క సందర్భంలో గట్టి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవాళ కూడా మనం అందరం ఒక గట్టి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనకు పాఠశాల కావచ్చు, కళాశాల కావచ్చు, ఆ గోడ బయట ఒక మాట రాస్తారు. ఏమని? విద్యకై రమ్ము, విద్యకై రమ్ము, విశ్వ సేవకై పొమ్ము అనే ఒక మాట రాస్తారు. కళాశాలకు ఎందుకు రావాలంట, పాఠశాలకు ఎందుకు రావాలంట? విద్యకై రమ్ము, education for come for education, education కోసం రావాలి. విశ్వ సేవకై పొమ్ము. ఎందుకు పోవాలంట గేట్ బయటికి? ఎందుకు చదవాలంట? టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ కోసం చదవాలన్నా, నీ ఎంబీబీఎస్లో సీట్ కోసం చదవాలన్నా, ఇంజనీరింగ్లో కోర్స్ కోసం చదవాలన్నా, లక్షల ప్యాకేజ్ కోసం చదవాలన్నా, అమెరికా పోవడానికి చదవాలన్నా, సంపద కోసం చదవాలన్నా, దేనికోసం చదవాలంట? విశ్వ సేవకై పొమ్ము. ఈ గేట్ లోపలికి వచ్చినప్పుడు, స్కూల్ గేట్ లోపలికి వచ్చినప్పుడు ఎడ్యుకేషన్ కోసం రావాలి. ఈ గేట్ బయటకు పోయినప్పుడు సర్వీస్ కోసం పోవాలి. సర్వీస్ టు the nation అంటారు, సర్వీస్ చేయడానికి పోవాలని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఇవాళ ఈ సందర్భంలో మనం చూస్తూ ఉన్నాం ఏం జరుగుతుంది. ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత నాకు ఎంత ప్యాకేజీ, ఎక్కడ ప్లేస్మెంట్ ఉంది, ఎక్కడ సెటిల్మెంట్ ఉందని చెప్పేసి అన్ని రకాల స్కూల్లో యాజమాన్యం కూడా అమ్మదిగో బేస్మెంట్ నుంచి I I T base coaching, collector base coaching, అంటే ఆ ఐఐటి బేస్ తోటి వాళ్ళు ఎడ్యుకేషన్ చెప్తారంట. పనికి మళ్ళీ ఎడ్యుకేషన్ ఎట్లా చెప్తారు మరి నాకైతే తెలియదు. ప్రపంచంలో ఏ దేశంలో కూడా మాతృభాషను నెగ్లెక్ట్ చేసినటువంటి దేశాలు చరిత్రలో మనుగడలేవు. చైనా ప్రపంచంలో పెద్ద దేశంగా వెలుగుతుంది. చైనాలో నేర్చుకున్నది చైనీస్ భాష మిత్రమా, ఇంగ్లీష్ అక్కడ ఎవ్వరు నేర్వడు. జపాన్ అనేది టెక్నాలజీకి మారుపేరుగా నిలుస్తుంది. జపాన్ ప్రపంచంలోనే అతిపెద్ద టెక్నాలజికల్ దేశంగా నిలుస్తుంది. జపాన్లో నేర్చుకున్నది జపనీస్ మిత్రమా, అక్కడ ఇంగ్లీష్ ఎవరు నేర్వడు. రష్యన్లో కావచ్చు, అమెరికాలో కావచ్చు, ఎక్కడైనా కూడా వాళ్ళ మాతృభాషలోనే ఎడ్యుకేషన్ నడుస్తుంది. వాళ్ళ మాతృభాషలోనే వాళ్ళు గెజిట్లు విడుదల చేస్తారు, వాళ్ళ మాతృభాషలోనే వాళ్ళు మాట్లాడతారు. వేరే ఏ దేశం కూడా వస్తే వాళ్ళ మాతృభాష నేర్చుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది అని చెప్పేసి చెప్తారు. కానీ ఇవాళ మనం ఇంగ్లీష్ మోజులో పడి కార్పొరేట్ స్కూళ్ళలో, కార్పొరేట్ కళాశాలలో విద్యార్థులందరినీ చేరుస్తూ ఉన్నాడు. కానీ ఆ కార్పొరేట్ కళాశాలలో ఏం నేర్పిస్తున్నాడు అన్నప్పుడు వ్యాపార దృక్పథంతో స్టడీ ఎట్లా చేయాలి, బేసిక్ తోటి ఏం నేర్పిస్తుండు? I I T coaching, I I T base, I I T base మేము ఎడ్యుకేషన్ చెప్తున్నాడు. ఐఐటి అంటే ఏంది అంటే జాబు, జాబ్ అంటే ఏంది అంటే పైసలు, పైసలు అంటే ఏంది వెల్ సెటిల్డ్, వెల్ సెటిల్డ్ ఏంది విల్లాసు, ప్లాట్సు, హైదరాబాద్లో ఇల్లు, అమెరికాకు పోవడము, విమానం, ఈ బేస్ తోటి. అంటే ఎడ్యుకేషన్ అనేది ఒక కార్పొరేట్ మైండ్ సెట్గా, ఒక బిజినెస్ మైండ్ సెట్గా, ఒక వ్యాపార దృక్పథంతో నేర్పించబడుతున్నటువంటి ఈ కార్పొరేట్ కళాశాల మధ్యలో, అంటే ఈ గంజాయి వనం మధ్యలో, ఈ బురదగుంట మధ్యలో, ఓ బురదగుంట మధ్యలో తామర పువ్వు ఎట్లుంటుందో, ఓ గంజాయి వనం మధ్యలో తులసి మొక్క ఎట్లుంటుందో, ఈ కార్పొరేటీకరణ జరిగినటువంటి విద్యా ప్రపంచం మధ్యలో ఒక తులసి మొక్కలాగా ఉన్నటువంటి స్కూల్స్ ఈ గవర్నమెంట్ స్కూల్స్, ఈ గవర్నమెంట్ కాలేజీలు. ఎందుకు ఈ విషయం నేను చెప్తా ఉన్నా అంటే, సమాజ సేవ చేయాలనేటటువంటి కోణంతో వచ్చిన విద్యార్థుల్లో వందకు తొంభై శాతం మంది గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే మిత్రమా. ఈ సందర్భంగా మీరు ఏ ఎవరినైనా చూసుకోండి, ఏ సొసైటీలో ఉన్నటువంటి ఏ సర్వీస్ మ్యాన్ అయినా చూసుకోండి, తొంభై శాతం మంది ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వ్యక్తులు ఉంటారు. మన కలెక్టర్ల వ్యవస్థ మనం ఒక్కసారి కనిపిస్తాం. ఒక్కసారి మీరు తీక్షణంగా చూడండి, కలెక్టర్లు చాలామంది ఉన్నారు, కానీ చరిత్ర సృష్టించే కలెక్టర్లు చాలా తక్కువ మంది ఉంటారు. రైతు బంధుని డిసైడ్ చేసింది సీఎం కేసీఆర్ కాదు, ఒక కలెక్టర్. రైతు బీమా, ఇందిరమ్మ ఇండ్లు, దేశాన్ని షేక్ చేసినటువంటి ఏ నిర్ణయమైనా సరే సీఎంలు, మంత్రిమండలి, పిఎంలు తీసుకోరు మిత్రమా. ఈ గవర్నమెంట్ స్కూల్ నుంచి చదువుకొని పోయినటువంటి ఒక నార్మల్ విద్యార్థి కలెక్టర్గా మారినప్పుడు ఆ కలెక్టర్కు తెలుసు ఏ నిర్ణయాలు తీసుకుంటే నా పేద ప్రజల యొక్క జీవితాలు మారుతాయని చెప్పేసి. అట్లాంటి వ్యక్తులు, అట్లాంటి కలెక్టర్లు తీసుకునే నిర్ణయాలే ఇవాళ మనం చాలా రకాల స్కీమ్స్ ఉన్నాయి. ఆరోగ్యశ్రీ అనేటటువంటిది ఒక పేద విద్యార్థి యొక్క అవుట్పుట్, అది ఒక పేద విద్యార్థి కలెక్టర్ కావడం వల్ల వచ్చినటువంటి అవుట్పుట్. కాబట్టి ఈ సందర్భంలో మనం అందరము అప్పుడెప్పుడో తీసుకున్నటువంటి నిర్ణయాలు దేశానికి కొట్లాడడమే నేర్పినాయి, కానీ ఇప్పుడు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఎడ్యుకేషన్ పరంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు ఉంటాయి. అందరూ కూడా ఒక గట్టి నిర్ణయం తీసుకోవాలి. ఏమని, ఈ పాఠశాల నుంచి నేను విశ్వ సేవకైపోతా, ఆ సేవ అనేది నేను ఒక మంచి ప్రభుత్వ ఉపాధ్యాయుని కావచ్చు, మంచి సర్వీస్ చేసేటటువంటి ఉపాధ్యాయుని కావచ్చు, ఒక మంచి సర్వీస్ దేశానికి సర్వీస్ చేసేటటువంటి వ్యక్తిగా మారుతాను అని ఒక గట్టి సంకల్పం తీసుకోవాల్సినటువంటి విద్యార్థులు మాకు కావాలి. ఈ సందర్భంగా నేను మా ఉపాధ్యాయులకు కూడా చెప్తున్నా, మా ప్రధానమంత్రి మన ప్రధాన ఉపాధ్యాయులకు చెప్తున్నా, మా క్లాస్ టీచర్లు అందరికీ చెప్తున్నా, teacher, dear respected sirs and teachers, we don't need to corporate education, we don't need to high salary employees in our village. మా యొక్క విద్యార్థులు హై శాలరీ తీసుకునే విద్యార్థులు మాకు అవసరం లేదు. మా విద్యార్థులు కార్పొరేట్ భావజాలంతో ఉండాల్సిన అవసరం లేదు. సాటి మనిషి మీద ప్రేమతోటి ఉండే విద్యార్థులను మాకు అందించండి అని చెప్పేసి ఈ సందర్భంగా మా విద్య మా ఉపాధ్యాయులకు కోరుతున్నా. ఏంటి సర్వీస్ కోణం అంటే, నువ్వు కలెక్టర్ అయినప్పుడు ఏ ఫైల్ మీద ఎంత సంతకం పెడితే ఎంత పైసలు వస్తాయనేటువంటి కోణంతో కాకుండా నా పేద ప్రజల లోపల ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుంటే విప్లవాత్మకమైన మార్పులు వస్తాయి. అందరూ ట్యాక్స్ పేర్లుగా ఉండాలి, రేషన్ బియ్యం తీసుకునేటటువంటి వ్యక్తులుగా ఉండదు. అందరూ ట్యాక్స్ పేర్ చేయాలి, ట్యాక్స్ పే చేయాలి గవర్నమెంట్కి అనేటటువంటి కోణంతో మనందరం నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కోణంలోనే చరిత్ర తెలియనోడు చరిత్ర సృష్టించలేడు అనేటటువంటి ఒక నినాదం కూడా మనకు కనిపిస్తుంది. అందుకే మనం చరిత్రను ఎందుకు తెలుసుకోవాలంటే మన పూర్వీకుల యొక్క మన పూర్వీకుల యొక్క జీవితం ఎట్లా ఉండే, మన భవిష్యత్తు ఎట్లా ఉండాలో తెలుసుకోవాలంటే మనము ఈ చరిత్ర తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా స్వాతంత్ర దినోత్సవం నాడు మనం అందరం కూడా చెప్తా ఉన్నాం, మన దేశం మొత్తం వెలిగిపోతా ఉన్నది. దేశం ఏందంట, ప్రపంచంలో ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అంట భారతదేశము. ఇంకొక రెండు మూడు సంవత్సరాల్లో మూడో అతిక అతిపెద్ద ఆర్థిక ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుందంట భారతదేశం. కానీ ఇది పేపర్లలో న్యూస్లో ప్రకటించబడుతున్నటువంటి అంశం. కానీ వాస్తవం ఏంది, ఈ దేశంలో ఎనభై శాతం మంది రేషన్ బియ్యం తీసుకుంటున్నారు. ఎనభై శాతం మంది అంటే ఎవరు? ఎనభై శాతం అంటే ఆ రేషన్ బియ్యం, ఆ రేషన్ కార్డు ఎవరికి వస్తుంది? బిలో పావర్టీ లైన్ అంటే బీపీఎల్ కంటే కింది కుటుంబాల వరకు వస్తుంది. అంటే ఈ దేశంలో ఎనభై శాతం మంది బియ్యం తినే బియ్యం కూడా గవర్నమెంట్ మీద ఆధారపడుతున్నారని అర్థం. ఈ ఎనభై శాతం మందిని ఎబో పావర్టీ లైన్కి తీసుకోవడానికి మీ ఎడ్యుకేషన్ ఉండాలి, మీ సొంత సంపాదన కోసం ఉండొద్దు. ఈ ఎనభై శాతం మంది విద్యార్థులు, ఈ ఎనభై శాతం మంది దేశ ప్రజలను ఉన్నతులుగా అభ్యున్నతి వైపు తీసుకుపోయే విధంగా మీ ఎడ్యుకేషన్ ఉండాలి, అంతే తప్ప మీ సొంత సంపాదన కోసం ఉండొద్దు. దేశ సేవే పరమోన్నతం అనేటటువంటి విధంగా మీ ఎడ్యుకేషన్ ఉండాలి. మీకు మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతున్నటువంటి భారతదేశంలో మీకు తెలుసా, రోజుకు ఇరవై కోట్ల మంది అర్ధాకలితో చచ్చిపోతున్నారు. మీరు రిపోర్ట్స్ కనుక చూసినట్లయితే ఇటీవలే ఇంకొక స్వేచ్ఛ లోపల ఒక వంద యాభై ఒక ఒక వంద యాభై ఒకటి నూట యాభై ఒకటో దేశం అంట మన దేశం యొక్క స్థానం. అంటే నేనున్న భారత రాజ్యాంగం ప్రకారము ఆర్టికల్ నైన్టీన్లో article nineteen sub clause one A ప్రకారము ఎవరైనా స్వేచ్ఛగా మాట్లాడవచ్చు అని చెప్పేసి చెప్తుంది. కానీ ఈ దేశంలో నూట యాభై ప్రపంచంలో చూసుకున్నట్లయితే నూట యాభై ఒకటో స్థానం మన దేశంలో స్వేచ్ఛగా మాట్లాడలేకపోతున్నారంట. అర్థం చేసుకోండి. ఆరోగ్య మాతృ మరణాల స్థానంలో నూట ముప్పై ఒకటో స్థానం, నూట పదకొండవ స్థానము ఈ దేశంలో ఏది మన తలసరి ఆదాయం. అంటే వ్యక్తిగతంగా ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, కానీ వ్యక్తి పరంగా ఆదాయం వచ్చేసి నూట పదకొండవ స్థానం ఉంది. మీరు అర్థం చేసుకోండి. అంటే ఈ దేశంలో తొంభై శాతము వర్సెస్ టెన్ శాతం అని డివైడ్ చేయొచ్చు. టెన్ శాతము ఆధిపత్య ధనవంత వర్గం అంటే ఈ తొంభై శాతం పేద వర్గాలుగా ఉన్నాయి. అంటే సంపద మొత్తము ఒకరి దగ్గర ఒకరి దగ్గర ఉంది. ఈ సంపద మొత్తం విచ్చిత్తి కావాలి, ఈ సం సంపద మొత్తము వికేంద్రీకరణ కావాలి. వికేంద్రీకరణ కావాలంటే ఉన్నోని కుటుంబం నుంచి వచ్చినోడు, ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చినోడు, డబ్బులు ఉన్నటువంటి కుటుంబం వచ్చినోడు, వ్యాపారం నుంచి కుటుంబం వచ్చినోడు వ్యాపారం చేస్తే ఆ సంపద ఉన్నత కుటుంబం దగ్గరనే ఉంటుంది. ఒక పేద విద్యార్థి వచ్చినప్పుడు ఆ సంపద వికేంద్రీకరణ జరుగుతుంది. ఒక కలెక్టర్ కొడుకు కలెక్టర్ అయినప్పుడు మనకి పేద బతుకులు తెలివై, పేద విద్యార్థుల యొక్క స్ట్రగుల్స్ తెలివై. అందుకే నేను చెప్తున్నా, కార్పొరేట్ విద్యార్థి, కార్పొరేట్ స్టూడెంట్ నుంచి, కార్పొరేట్ స్టడీ నుంచి వచ్చిన ఎవ్వడు కూడా ఈ వ్యవస్థను మార్చలేడు. ఎందుకంటే మన భావజాలం వేరు, వాడు పెరిగిన విధానం వేరు, వాడు పెరిగినటువంటి ఆ వాళ్ళకు పెంచినటువంటి వాతావరణం వేరు. కాబట్టి ఈ చరిత్రను మార్చాలన్నా, ఈ మన జీవితాలు మార్చాలన్నా, మన అమ్మలది, మన అక్కలది, మనకి ఇంటి పొరుగుది, మన ఈ ఎనభై శాతం మంది పేద బడుగు బలహీన వర్గాల యొక్క జీవితాలు మార్చాలంటే one and only weapon, that weapon name is education. Education will change all things. మీ యొక్క జీవితం కాదు, ఈ సమాజం యొక్క జీవితాన్ని మార్చాలంటే విద్య మాత్రమే అత్యంత బలమైనటువంటి ఆయుధము. ఈ సందర్భంలోనే చాలామంది వస్తూ ఉంటారు, ఐడియాలజీలు అని చెప్పేసి వస్తూ ఉంటారు.
బ బలహీనమైనటువంటి మన మనోభావాలు దెబ్బతీసే ప్రయత్నం చేస్తారు. ఒకడు హిందుత్వం అంటాడు, ఒకడు అదే అంటాడు, ఒకడు బలవు బలహీన వర్గం అంటాడు, ఒకడు పేద వర్గాలు అంటాడు, ఒకడు ఆధిపత్య వర్గాలు అంటాడు, ఒకడు కులం పేరుతోటి, ఒకడు మతం పేరుతోటి మన మన యొక్క ఆ ఐడియాలజీని ఆ విధంగా వాడుకొని ఏదో చేయాలని చూస్తాడు. మిత్రమా, ఇట్లాంటి వాటన్నిటికీ కూడా దూరంగా ఉండండి. పబ్జీల పేరుతోటి ఒకడు, క్లబ్బుల పేరుతోటి ఒకడు, సిగరెట్ల పేరుతోటి ఒకడు, మందు పేరుతోటి ఒకడు, అమ్మాయిల పేరుతోటి ఒకడు, ఇట్లా ఇది ఇటీవల ఆన్లైన్ గేమ్స్ వచ్చినా ఉన్నాయి. ఇటీవలే ఇది పత్తలాటం పేరుతోటి వచ్చింది, ఇంకా మట్కా పేరుతోటి ఒకటి. నేను చెప్పాలంటే ఒక రోజు ఒక రోజే పడుతుంది మనల్ని ఏ ఏ విషయాలు మనల్ని సైడ్ ట్రాక్ చేస్తున్నాయని చెప్పాలంటే. ఈ సైడ్ ట్రాక్ చేసేటటువంటి విషయాలన్నీ కూడా మనకు తెలుసు, మంచి ఏదో తెలుసు, చెడు ఏదో తెలుసు, అయినా కూడా మనము చెడు వైపే అట్రాక్ట్ అవుతున్నాం. ఎందుకంటే మనిషి యొక్క సహజమైన లక్షణము చెడు వైపు అట్రాక్ట్ కావడము. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నా, అట్లా చెడు వైపు వచ్చినప్పుడు ఒక్కసారి మన మైండ్లోకి ఈ దేశం యొక్క మహాపురుషులను, మన తల్లిదండ్రులను, మన యొక్క ఉన్నటువంటి వ్యవస్థను, మనం ఉండాల్సినటువంటి వ్యవస్థ, మనం ఏ కుటుంబంలో జీవిస్తున్నామని, ఒక్క పూట తినడానికి తిండి లేనటువంటి కుటుంబాలు ఈ దేశంలో ఇరవై కోట్ల కుటుంబాలు ఉన్నాయి. ఆ ఇరవై కోట్ల మందిని మార్చాల్సింది నేనే అనే లక్ష్యంతో మనం బయలుదేరాలి. ఒక నిర్ణయం తీసుకోవాలి. ఏం నిర్ణయమో, ఇరవై కోట్ల మంది జీవితాల కుటుంబాలు ఉన్నాయో ఇరవై కోట్ల మందికి నేను అన్నం పెట్టాలి అనేటటువంటి లక్ష్యంతో నువ్వు చదువుకోవాలి. ఈ లక్ష్యం నెరవేరాలంటే నువ్వేదో చిన్న చిన్న టీచర్గానో నువ్వు చిన్న చిన్న జాబో చేస్తే కుదరది. నువ్వు ఒక కల అంటే ఒక రాష్ట్రాన్ని, ఒక జిల్లాను శాసించేటటువంటి వ్యక్తిగా మారాలి. అది ఒక్క రోజులో జరగదు. మార్పు జరగాలంటే ఒక్క రోజులో జరగదు. ఒక యుగ యుగాల సంఘర్షణ ఫలితమే సౌశీల నిర్మాణము అని చెప్పి స్వామి వివేకానంద చెప్పిండు. స్వామి వివేకానంద ఏమంటే మార్పు అనేది ఒక్క రోజులో రాదు. స్వామి వివేకానందకు చాలామంది ఒక మాట అంటారు, ఏమనంటే అరే ఓవర్ నైట్ స్టార్ అయిపోయిండు అని చెప్పేసి. కానీ ఓవర్ నైట్ స్టార్ అమెరికాలో చికాగో నగరంలో ఒకే ఒక మాట చెప్పిండు, my dear brothers and sisters. ఒకే ఒక నైట్లో, ఒకే ఒక స్పీచ్ తోటి, ఒకే ఒక మాటతోటి ఓవర్ నైట్ స్టార్ అయిపోయిండు స్వామి వివేకానంద. స్వామి వివేకానంద ఇట్లా బా స్టేజ్ ఎక్కుతున్నారంట. ఆ ఏదికి విశ్వమత మహాసభల పైన స్పీచ్ ఇవ్వడానికి స్టేజ్ ఎక్కుతున్నట. ఆ కింద కూర్చున్న వాళ్ళంతా మాట్లాడుకుంటారు, ఎవరో వీడు పిచ్చ ఫోన్ లాక్కున్నాడు, మొత్తం మీదికెళ్ళి కింద దాకా ఆరెంజ్ కలర్ బట్టలు వేసిండు, ఆరెంజ్ మీన్స్ కాషాయం, ఆ కాషాయం బట్టలు వేసిన ఎవరంటే do you know who is he's an Indian monk. అరే వీడు ఎవడో తెలియదా, వీడు భారతీయ సన్యాసి. అంటే ఏమంటారు భారతీయులను, అప్పటిదాకా ఏం భారతీయ దేశం అంటే ఏం తెలియదు. Do you know what is what about India, what it is, do you know India, it it is it's a waste country. ఒక అనాగరికమైన దేశము, ఒక చదువురాని దేశము, ఒక థమ్సప్ గాన్ల దేశము, చిన్నపిల్లలు పుడితే తీసుకుపోయి నదిల ముసళ్ళకు ఆహారంగా పడేసే దేశము, ఒక మూఢనమ్మకాలు ఉన్నటువంటి దేశము, పిల్లి ఎదురవుతుందంటే అదొక మూఢనమ్మకాల దేశము. అట్లా ఎవరికి ఒక రెండు వేల మంది బ్రిటిష్ వాళ్ళు, ఒక రెండు వేల మంది బ్రిటిష్ వాళ్ళు ఈ నలభై కోట్ల మంది భారతీయులను పరిపాలిస్తున్నా కూడా వాళ్ళకి ఏమాత్రం సోయలేని దేశము. ఇట్లా ఎవ్వనికి వాడు ఒక అనాగరిక పేద దేశము, దరిద్రమైన దేశము, చదువురాని దేశము, అట్లా కల్చర్ తెలియని దేశం అని ఎవ్వనికి ఇష్టం వచ్చినట్లు వాడు ఎవ్వనికి ఇష్టం వచ్చినట్లు వాడు మాట్లాడుతున్నాడు. అగో ఆ దేశం నుంచే వచ్చిన ఈ ఈ సన్యాసి, ఈ హీజ్ అన్ ఇండియన్ మాంక్ అని చెప్తే అప్పటిదాకా అందరూ ఒక ముచ్చట చెప్పారు, my dear ladies and gentles అంటే పక్కటోన్ని పక్కటోన్ని ఒక సోదర భావంతో చూసేటటువంటి కల్చరే లేదు అప్పటిదాకా ప్రపంచవ్యాప్తంగా. కానీ అప్పుడు వేదిక ఎక్కినటువంటి ఒకే ఒక వ్యక్తి my dear brothers and sisters అన్నాడు. అరే వీని అమ్మకు పుట్టినా వీని అయ్యకు పుట్టినా వీడు నన్నెందుకు తమ్ముడు అన్న అని పిలుస్తున్నాడు అంటే ప్రతి ఒక్కరిని విశ్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా సోదర భావంతో చూసేటటువంటి ఒక దేశం నుంచి నేను వచ్చినాను, అట్లాంటి దేశానికి అట్లాంటి కల్చర్కి నేను వారసుని, ఇగో నా పేరు స్వామి వివేకానంద అని చెప్పుకోలేదు ఆయన. అట్లాంటి దేశం నుంచి వచ్చినా అని చెప్పుకున్నాడు. కాబట్టి తనను తాను చెప్పుకోకుండా తన దేశం గురించి చెప్పుకునేటటువంటి పద్ధతి ప్రకారంగా ఓవర్ నైట్ స్టార్ అయ్యిండు. అప్పటిదాకా తిట్టిన వాళ్ళే స్పీచ్ అయిపోయి వేదిక దిగుతుంటూ దిగుకుంటూ వస్తే చిన్నపిల్లలు అడుగుతుండంట సెల్ఫీ సెల్ఫీ అని. No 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 he's a god, Indian god, Indian god అని చెప్తున్నారంట. అంటే చూసుకోండి, ఒకే ఒక మన మన మాట తీరే మనకు ప్రపంచంలో మనం ఏందనేది రిప్రజెంట్ చేస్తుంది. ఈ మనకు ఊర్లో చూస్తుంటాం, నేను ఆ మాటలు చెప్పదలుచుకోవాలి ఈ సందర్భంగా. క్రికెట్ ఆడుతున్నప్పుడు కానీ పిల్లలు ఒకరి సొప్పత ఒకరు దిగుతున్నప్పుడు కానీ మాటలు ఆడుతూ ఉంటారు. అవి ఒక బుల్లెట్లు మాటలు, టై టు అని ఎన్నైనా వేసుకోవచ్చు, అట్లా మాట్లాడతారు. అవన్నీ బంద్ చేయాలి. ఎందుకు బంద్ చేయాలంటే మన మాటనే మనం ఏందనేది రిప్లేస్ చేస్తుంది. పది మంది ముంగట నువ్వేం మాట్లాడతావో నీ యొక్క ఆలోచననే అది రిఫ్లెక్ట్ అయి తిరుగుతుంది. కాబట్టి స్వామి వివేకానందని మనం చదివినప్పుడే మన యొక్క చరిత్ర ఏందని మనకు అర్థమవుతుంది. చంద్రశేఖర్ ఆజాద్ గురించి ఈ దేశ స్వాతంత్ర పోరాటం ఎట్లా జరిగిందో తెలిస్తేనే మన దేశం గురించి అర్థమవుతుంది. ఈ తెలంగాణ, మనం తెలంగాణలో పుట్టినాం, మనం తెలంగాణలో పెరిగినాం. ఇటీవల మనం చూస్తున్నాం మార్వాడి గోబ్యాక్ అనేటటువంటి ఒక నినాదం నడుస్తున్నది. మార్వాడి ఎందుకు గోబ్యాక్ చేయాలి? ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కల్చర్ నాశనం చేస్తున్నారని, ఇక్కడ ఉన్నటువంటి ఈ సంస్కృతి నాశనం చేస్తున్నారని. ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ వీళ్ళు దేవుళ్ళు కాదు, ఓన్లీ రాముడు కృష్ణుడి దేవుడు అనే విధంగా వాళ్ళ ప్రోగ్రామ్ అంతా నడుస్తున్నది. కాబట్టి ఇందుకు వాళ్ళ కల్చర్ గోబ్యాక్ అంటున్నారు. మనకు ఈ దేశంలో ఎవరైనా ఎక్కడైనా జీవించవచ్చు. ఈ ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం స్వేచ్ఛగా ఎక్కడైనా ఉండొచ్చు. ఆర్టికల్ ఇరవై ఒకటి ఆర్టికల్ ఇరవై ఒకటి ఆప్షన్ డి ప్రకారము దేశంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఆర్టికల్ ఇరవై ఒకటి ఆప్షన్ ఈ ప్రకారము ఎక్కడైనా స్థిర నివాసం చేసుకోవచ్చు, ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు. దానికి ఎవరు వ్యతిరేకం చెప్తలేరు. కానీ ఈ రాష్ట్రంకి వచ్చి ఈ రాష్ట్రంలో ఉంటూ, ఈ రాష్ట్రంలో తింటూ, ఈ రాష్ట్రం యొక్క వ్యాపారంలో చేస్తూ, ఈ రాష్ట్రం యొక్క సంపద అనుభవిస్తూ, ఈ రాష్ట్రం యొక్క కల్చర్ను అవహేళన చేస్తున్నారు, ఈ రాష్ట్రం యొక్క పద్ధతులను, ఈ సంస్కృతిని, ఈ భాషను అవహేళన చేస్తున్నారు. ముప్పై సంవత్సరాలుగా తెలంగాణలో ఉంటారు కానీ తెలుగు మాట్లాడరు. అందుకని దే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మార్వాడి గోబ్యాక్ అనేటటువంటి కల్చర్ నడుస్తుంది. ఎందుకు నడుస్తుంది అది? ఎందుకంటే మన కల్చర్ గురించి మనకు తెలియకపోవడం వల్ల, మన గురించి మనం తెలియకపోవడం వల్ల. మన గురించి మనం తెలుసుకున్నప్పుడు మన యొక్క చరిత్ర అర్థమవుతుంది. కాబట్టి అందరం కూడా భారతదేశ చరిత్రను చదవాలి, మన తెలంగాణ చరిత్రను చదవాలి. తెలంగాణ ఎవరు తెచ్చిండ్రా అంటే కేసీఆర్ తెచ్చిండని చెప్పి చాలామంది చెప్తున్నారు. తెలియకపోవడం వల్ల, అనాగరిక అనాగరికమైన స్థాయిలో మనం ఉండడం వల్ల అట్లా చెప్తడం జరుగుతుంది. కేసీఆర్ ఒక్కడే కాదు మిత్రమా, తెలంగాణ కోసం కొన్ని వందల మంది చచ్చిపోయారు, కొన్ని పదుల మంది మేధావులు వాళ్ళ యొక్క మేధస్సును రంగరించి చేసినారు. నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఈయనే మన పక్కకే ఉన్న సాస్పేట, సదాస్పేటలోనే మొట్టమొదటి తెలంగాణ ఉద్యమ వీరుడు చనిపోయిండు. సదాస్పేటలో మొట్టమొదటి వెలుగు వెలిగిందని చెప్పేసి మనం తెలుసుకోకపోతే మన చరిత్రలో మన ద్రోహులం అవుతాం. అందుకే చరిత్ర వైపు మనం పోవాలి. చరిత్రలో మనం తెలుసుకోకపోతే మనం భవిష్యత్తులో చాలా కోల్పోయినటువంటి సందర్భాలు మనకు కనిపిస్తాయి. అంటే చరిత్ర తెలుసుకుందాం, చరిత్ర సృష్టిద్దాం. గట్టి నిర్ణయం తీసుకోకపోతే భవిష్యత్తు లేదు.